నెల్లూరు జిల్లా కావలిలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో నిర్వహించిన ఈ వేడుకలకు కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆర్డీఓ వంశీకృష్ణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించగా ఎమ్మెల్యే జాతీయ గీతాన్ని గౌరవ వందనం చేశారు. రాజ్యాంగ స్ఫూర్తితో నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు.
కావలి ఆర్టీఓ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. జాతీయ పండుగను పురస్కరించుకుని ఆర్టీఓ వంశీకృష్ణ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి వేడుకలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కావలి శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి జాతీయ గీతాలాపనలో పాల్గొని జెండాకు వందనం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగా ఏర్పడిన మన రాజ్యాంగ విలువలను ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో అభివృద్ధి మరియు సంక్షేమమే ధ్యేయంగా కావలి నియోజకవర్గం దూసుకుపోతోందని ఆయన వెల్లడించారు. ప్రజాప్రతినిధులు, అధికారులు మరియు ఉద్యోగులందరూ సమన్వయంతో పనిచేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని కోరారు. ఈ వేడుకల్లో పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. కార్యాలయ ప్రాంగణమంతా దేశభక్తి నినాదాలతో మార్మోగిపోయింది.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ కావలి రెవెన్యూ అధికారి సమక్షంలో మన డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాలకు సంబంధించి చాలామందికి ఈ తడవ ప్రశంసా పత్రాలు అందుకున్నందుకు ముఖ్యంగా మొదట ఆర్డీఓ గారిని అభినందిస్తూ, వారి ఆధ్వర్యంలో కావలి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా కావలి అగ్రికల్చరల్ ఏఓ గారు, కావలికి సంబంధించిన ఎస్ఐలు చాలామంది ఈ తడవ మన కావలి డివిజన్లో ముఖ్యంగా కావలి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి అధికారులు ప్రశంసా పత్రాలు రిపబ్లిక్ డే రోజున కలెక్టర్ చేతుల మీదుగా అందుకున్నందుకు కావలి ఎమ్మెల్యేగా వారిని అందరినీ కూడా అభినందిస్తూ, ఇది మన కావలికి గర్వకారణంగా భావిస్తూ వాళ్ళ యొక్క చిత్తశుద్ధి, వారి పనితీరు, వారి నిబద్ధత, వారి యొక్క క్రమశిక్షణ, ఇటీవల జరిగినటువంటి తుఫాను, ఇటీవల జరిగినటువంటి విపరీతమైన వర్షాలలో అధికారులు చూపిన చొరవ అంతా కూడా ఈరోజు వాళ్ళని మన కావలికి ఒక గుర్తింపు తెచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అధికారులందరినీ కూడా ప్రశంసిస్తూ, ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం అంటే మనల్ని మనం సంస్కరించుకోవటం, మనం మన దేశాన్ని ప్రేమించటం, మన మాతృభూమిని మనం ఆరాధించటం. ఎంతోమంది త్యాగధనుల ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన నాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు. ఈరోజు వృద్ధాప్యం సంకరిస్తే, వృద్ధాప్యంలో ఆరోగ్యాలు క్షీణిస్తుంటే, వృద్ధాప్యంలో పిల్లలు సక్రమంగా చూస్తారో లేదో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంగా ఇంటి పెద్ద కొడుకుగా, ఈ రాష్ట్రానికి పెద్ద కొడుకుగా ఎన్టీఆర్ భరోసా కింద అందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమానికి నాంది పలికి ఈ రోజున ఒక్కొక్క అవ్వకి తాతకి నాలుగు వేల రూపాయల లెక్కన ఈరోజు పెన్షన్ వస్తుందంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడేటట్టు చేసినటువంటి ధీరోదాత్తుడైనటువంటి చంద్రబాబుని మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ తల్లులైతే తన బిడ్డలు చదివించుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారో ఆ తల్లులందరికీ అండగా ఉండాలి. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా ఈరోజు తల్లి దీవెన కింద ఒక్కొక్కరికి అకౌంట్లో పదిహేను వేల రూపాయలు, పదమూడు వేల రూపాయలు అకౌంట్లో ఇచ్చి యూనిఫాములు, పుస్తకాలు, బ్యాగులు, షూస్, సాక్సులు అన్నీ కూడా ఈరోజు సమానత్వానికి అందరికీ కూడా ఉండాలనేటువంటి ఆలోచనతో కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు, ప్రాంతాలు లేదు, అందరూ ఒకే యూనిఫామ్, ఒకే షూ, ఒకే డ్రెస్సు, ఒకే అన్నీ ఉండాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారి ముందు చూపుతో ఈ రాష్ట్రంలో తల్లికి వందనం పడుతుంది. అదేవిధంగా అన్నదాతలకు కొదవలేని భారతదేశంలో ఈరోజు అందరూ కూడా మూడు పూట్ల నోట్లకి చేతులు పోతున్నాయంటే అన్నదాతల కష్టం. ఎండనక వాననక పొలం గట్టుల మీద తిరిగి పంటలు పండించి పండుతున్నాయో పండటం లేదో, లాభం వస్తుందో నష్టం వస్తుందో, కానీ భూమిని నమ్ముకుని రైతు నిరంతరం కూడా రైతాంగం ఈరోజు కష్టపడి మనందరికీ అన్నం దాన దానాన్ని చేస్తున్నటువంటి రైతాంగం కోసం అన్నదాత సుఖీభవ అందిస్తున్నటువంటి ప్రభుత్వం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గానికి కూడా చేయూతనిస్తూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈరోజు వారి ఆచరణలతో, వారి సూచనలతో, వారి యొక్క సూచనల మేరకు కావలి ఎమ్మెల్యేగా మీ అందరి ఆదరాభిమానాలతో నేను గెలిస్తే, గెలిచిన నాటి నుంచి నేటి వరకు ఈ పద్దెనిమిది కాలం నెలల కాలంలో అవినీతి రహితమైనటువంటి పరిపాలన కావలికి తీసుకొచ్చి ఈరోజు అభివృద్ధి చేయడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, కావలి ట్రంక్ రోడ్డుకి రెండు, కావలి పట్టణానికి రెండు వైపులా రైల్వే ట్రాక్ ఉంటే రైల్వే ట్రాక్ వల్ల ప్రజలు అసౌకర్యంగా గురి అవుతుంటే ఈరోజు ఏబిఎం ఏఎం బేకరీ దగ్గర నుంచి ఫ్లైఓవర్ బ్రిడ్జికి ఈరోజు అన్నింటిలో కూడా డిపిఆర్ తయారై అతి తొందరలోనే దాని శాంక్షన్ కూడా రాబోతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఎంతో కాలంగా రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి మానసాల దగ్గర బ్రిడ్జి ఆగిపోయి ఉంటే దానికి కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం, రైల్వే అధికారులతో మాట్లాడాం. అతి తొందరలోనే దాన్ని కూడా అండర్ పాస్ కూడా శాంక్షన్ చేపించి కావలి ప్రజల యొక్క కలలను నెరవేర్చే బాధ్యత తీసుకున్నామనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. తుమ్మలపెంట రోడ్డు లాంటి రోడ్డు ఇంకొకటి ఉండాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఈరోజు చెన్నాయిపాలెం రోడ్డు ఒకటి ఉంది. చెన్నాయిపాలెం రోడ్డుకి తుమ్మలపెంట రోడ్డుకి మధ్యలో ఇంకొక రోడ్డు ఉండాలని కోరుకున్నప్పుడు ఈరోజు సర్వాయిపాలెం పంచాయతీకి సంబంధించిన అల్లిగుంటపాలెం నుంచి కోనేటివారిపాలెం పెద్దరాముడిపాలెం వరకు తుమ్మలపెంట రోడ్లు కలిసే విధంగా ప ఐదు పాయింట్ ఆరు కిలోమీటర్లు అంటే కొత్త సత్రం కానీ పెద్దరాముడిపాలెం కానీ వీళ్ళందరూ కూడా తుమ్మలపెంటకు వచ్చి కావలికి రావాలంటే పదిహేను కిలోమీటర్లు అవుతుంది. అదేవిధంగా పెద్దరాముడిపాలెం నుంచి నేరుగా కావలికి అల్లిగుంటపాలెం మీదకి వస్తే ఐదు పాయింట్ ఆరు కిలోమీటర్లోనే రావడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఈ రోడ్లో ఏదైనా జరగకూడదు జరిగి రోడ్డు బంద్ అయితే ఆల్టర్నేటివ్ సౌకర్యాలు లేవు. కాబట్టి ఈరోజు అల్లిగుంటపాలెం నుంచి కోనేటివారిపాలెం మీదుగా పెద్దరాముడిపాలెంకి ఈరోజు పన్నెండు పదకొండు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అతి తొందరలోనే నూతన రోడ్డు ఇప్పటికిప్పుడు డిపిఆర్ తయారు చేసి అతి తొందరలోనే ఆ రోడ్డు కూడా పూర్తి చేసి ప్రజలకు కానుకగా ఇవ్వబోతున్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ విధంగా ఒక గ్రామం కాదు, ఒక మండలం కాదు, అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను స్వీకారం చుట్టి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, ఈ బీజేపీ జనసేన ఫ్రంట్ నాయకత్వంలో ఢిల్లీలో మోడీ ఢిల్లీలో మోడీ ఆంధ్రాలో చంద్రబాబు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి స్పీడ్తో ఈరోజు యువ నాయకుడు అయినటువంటి నారా లోకేష్ బాబు గారి డైనమికిజంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతుందని, రాబోయే కాలంలో మన అందరి బిడ్డలకి ఉపాధి కల్పనలో ఉద్యోగాలు రాబోతున్నాయనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, బ్రహ్మం గారు చెప్పినప్పుడు కాలజ్ఞానంలో ఏ మాట అయితే చెప్పాడో అదే మాట తొందరలో నెరవేరబోతున్నటువంటి ఈ కనకపట్నాన్ని కావాలని కాపు కాసుకునే దాంట్లో నిరంతరం కూడా మేమందరం కూడా పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you very much.
ఎనిమిది మంది పేదలను దత్తత తీసుకొని వారికి జీవనోపాధి నిమిత్తం ఎనిమిది తోపుడు బండ్లను ఉచితంగా అందజేసింది. పట్టాదారు పాస్ పుస్తకములు గౌరవ సీసీఎల్ఏ వారి ఉత్తర్వుల మేరకు కావలి డివిజన్లోని పన్నెండు మండలంలో పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఐదు పట్టాదారు పాస్బుక్లు పంపిణీ చేయడం జరిగినది. ఈ కేవైసీ పూర్తి కాని పాస్బుక్ హోల్డర్ల పాస్బుక్ పుస్తకములు పంపిణీ చేయడమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. రీసర్వే రీసర్వేకి సంబంధించి కావలి డివిజన్లో మొత్తం మండలాలు పన్నెండు, గ్రామాల సంఖ్య రెండు వేల ఇరవై ఏడు కాగా అందులో నూట పదహైదు గ్రామాలలో ఇప్పటికే రీసర్వే పూర్తి అయింది. ప్రస్తుతం నాలుగో విడత రీసర్వే తేదీ రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై మూడు గ్రామాలు ప్రారంభమై రీసర్వే జరుగుతున్నది. మిగిలిన అరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించిన రీసర్వే తదుపరి రెండో విడతలో జరుగును. మొదట జరిగిన మూడు విడతలు రీసర్వే గ్రామాలకు పట్టాదారు పాస్బుక్లు పంపిణీ జరిగినది. మిగిలిన మూడు విడతల గ్రామాలకు సంబంధించిన రికార్డు నమోదు కార్యక్రమం వివిధ దశల్లో ఉన్నది. అనగా V R O login, D L R state, thirteen notification, final R O R. భూసేకరణ దగదర్తి మండలము ఉలవపాల గ్రామంలో ఎంఎస్ఎంఈ పార్కు నిర్మాణం కొరకు ఉలవపాల గ్రామంలో ఇరవై రెండు ఎకరాల నాలుగు సెంట్ల భూమిని భూసేకరణ కోసం ప్రతిపాదించడమైనది. రాచర్లపాడులోని ఇఫ్కాన్ కిసాన్ సెస్ పారిశ్రామిక పార్కులో రెండు ధాన్యం ఆధారిత బయో ఇథనాల్ ప్లాంట్లు ఏర్పాటు చేయబడుతున్నాయి. వాటి వివరాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. Messrs Ramshi bio private limited ఇరవై తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో మూడు వందల యాభై ఆరు కోట్ల ప్రాజెక్ట్ వ్యయంతో ఏడు పాయింట్ రెండు ఐదు మెగావాట్ల సొంత విద్యుత్ ప్లాంట్తో రోజుకు మూడు వందల డెబ్బై కిలోలీటర్ల సామర్థ్యం గల ధాన్యం ఆధారిత ఇథనాల్ ఉత్పత్తి కర్మాగారాన్ని నిర్మించబడుతుంది. Messrs Gayatri Renewable Fuel and Allied Industries Private Limited రెండు వే ఇరవై ఏడు పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో రెండు వందల అరవై కోట్ల ప్రాజెక్టు వ్యయంతో ఆరు మెగావాట్ల సొంత విద్యుత్ ప్లాంట్తో రోజుకి రెండు వందల కిలోల సామర్థ్యం గల ధాన్యం ఆ ఇథనాల్ ఉత్పత్తి కారాగారం నిర్మించడం జరిగినది. ఈ రెండు యూనిట్లు కలిపి సుమారు వెయ్యి మందికి మనం ఉపాధి కల్పించగలము. B P C L and Allied Industries Kavali మండలం చెన్నైపాలెం గ్రామంలో రెండు వేల నూట తొంభై రెండు ఎకరముల మరియు ఎకరములు మరియు రుద్రకోట గ్రామంలో నాలుగు వేల తొంభై ఎకరముల కలిపి రెండు వేల ఆరు వంద రెండు వేల ఆరు వందల ఎనభై రెండు ఎకరముల భూమిని బీపీసీఎల్ స్థాపన కోసం సేకరించాలని ఏపీ మారిటైమ్ బోర్డు వారు ప్రతిపాదించగా, ఈ కార్యక్రమంలో భూసేకరణ ప్రక్రియ ప్రారంభించడం జరిగినది. రాబో రోజుల్లో రామాయపట్నం పోర్టునకు అనుసంధానముగా ఏర్పాటు చేయు పరిశ్రమల వలన యువతకు ఉపాధి మరియు మత్స్యకార గ్రామాల అభివృద్ధికి ఎంతో దోహదపడుతుంది. ఇప్పటికీ తొమ్మిది వందల ఎకరములు కన్సెంట్ ఇవ్వడం జరిగినది. అలాగే పరిశ్రమ పరిశ్రమల స్థాపన కొరకు అనమడుగు గ్రామంలో రెండు వేల రెండు వందల పద్దెనిమిది ఎకరములు భూమిని సేకరించాలని ఏపీ మారిటైమ్ బోర్డు వారు ప్రతిపాదించగా, ఈ క్రమంలో భూసేకరణ ప్రక్రియ ప్రారంభించడం జరిగినది. కావున యావత్ మంది.